హలో హాయ్ అందరికీ, welcome to my channel Shailu Rangoli and blogs. ఈరోజు అయితే ఈ వీడియోలో తెలంగాణ స్టైల్లో బోటి కర్రీ ఎలా చేసుకోవాలో చూస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఇక్కడ నేను ఆనియన్స్ వచ్చేసి 3 వేసుకుంటున్నాను. ఆనియన్ బాగా ఫ్రై అయ్యాక అలాగే 4 కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. చాలా బాగుంటుందండి బోటి కర్రీ, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇక్కడ ఆనియన్ బాగా వేగాక అందులో మనం బోటి వేసుకోవాలి. చూడండి, బోటి అనేది మనం కుక్కర్లో 4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకున్నానండి. ఇది నేను వచ్చేసి అందులో కొద్దిగా ఉప్పు అలాగే కొద్దిగా పసుపు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడికిన బోటిని ఇందులో వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి బాగా. ఇలా సాల్ట్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ మనం 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి బోటి కర్రీ అయితే, నాకైతే చాలా ఇష్టం. మీకు ఎంతమందికి బోటి కర్రీ ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి బోటి కర్రీ మాత్రం, సూపర్గా ఉంటుంది ఇలా చేస్తే. ఇలా బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక బాగా వేయించుకోవాలండి. అలాగే కరివేపాకు వేసుకోవాలి కొద్దిగా. ఇలా కరివేపాకు కూడా వేసుకున్నాక బాగా కలుపుకొని అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్నాక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. పసుపు అనేది బోటికి బాగా పట్టాలి. ఒక 5 మినిట్స్ కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అలాగే అందులోనే 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలండి. మీకు స్పైసీగా కావాలంటే 3 టేబుల్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పచ్చిమిర్చి వేసుకున్నానండి, కారం కొద్దిగా తక్కువ వేసుకున్నాను. ఇలా కారం కూడా వేసుకున్నాక ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా 2 మినిట్స్ బాగా కుక్ అయ్యాక అందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటో వేసుకోవాలండి. టమాటో వచ్చేసి నేను 3 తీసుకున్నాను. ఇలా టమాటా వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా టమాటా వేసుకున్నాక టమాటా అనేది బాగా మెత్తపడ్డాక అందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు రసం వేసుకోవాలండి. ఇది చింతపండు రసం వేసుకోవడం వలన మనకి బోటి కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. చింతపండు రసం అనేది మేమైతే వేసుకుంటాము, ఎందుకంటే బోటి కర్రీ అనేది చింతపండు వేసి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకొని ఒక 5 to 10 minutes cook చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలండి. ఎంతో రుచికరమైన బోటి కర్రీ అనేది మనకు రెడీ అయిపోతుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియో కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.